సుందరం అనే రాజ్యంలో సూరయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రోజువారి పనుల్లో పడేవాడు. తను వ్యవసాయం చేసేవాడు. అలా వ్యవసాయం చేస్తూ ఇల్లు గడుపుకునేవాడు. ఒకరోజు సూరయ్య పొలానికి వెళ్తుంటే తన చిన్ననాటి ఫ్రెండు ఎదురయ్యాడు. అప్పుడు సూరయ్య ఇలా అడిగాడు.
అరే గిరి, చాలా రోజులైందే నిన్ను చూసి, ఎక్కడికి వెళ్తున్నావు?
అని అడిగాడు సూరయ్య. దానికి గిరి ఇలా అన్నాడు.
మరేం లేదురా, నీకు తెలుసు కదా నేను చిన్ననాటి నుండి పాటలు బాగా పాడుతానని. అవునవును, నాకు బాగా గుర్తుంది. మన స్కూల్లో ఏదన్నా ఫంక్షన్ అయితే నిన్నే పాట పాడమనేవారు. అప్పుడు నీకు ప్రైజ్ కూడా వచ్చేది. నాకు బాగా గుర్తుందిరా.
అప్పుడు గిరి ఇలా అన్నాడు.
అందుకేరా మన ఊరిలో ఒక చాటింపు వేశారు కదా రాజుగారు, కళాకారులు తనని మెప్పిస్తే మంచి బహుమతి ఇస్తారట. అది విన్న మా తల్లిదండ్రులు ఒకసారి రాజుగారికి కూడా నీ పాటని వినిపించు నాయనా అని చెప్పి పంపించారు. అందుకని రాజుగారి దగ్గరికి వెళ్ళి నాకు ఒక్క అవకాశం ఇమ్మని అడగాలని వెళ్తున్నాను. అప్పుడు రాజుగారికి నచ్చితే మంచి బహుమతి కూడా ఇస్తారు కదా
అన్నాడు గిరి. అప్పుడు సూరి ఇలా అన్నాడు.
ఏదో నీ పాటలు నువ్వు పడులే
అని పెడచెవన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. గిరి కూడా కోట దగ్గరికి వెళ్ళాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సూరి పొలం పనులన్నీ ముగించుకొని ఇంటికి వెళుతూ ఉండగా గిరి మళ్ళీ ఎదురుపడ్డాడు. అప్పుడు సూరి ఇలా అన్నాడు.
ఏంట్రా గిరి, రాజుగారిని చూసావా? పాట పాడావా?
అని అడిగాడు. అప్పుడు గిరి ఇలా అన్నాడు.
అబ్బబ్బబ్బా, ఎంత పెద్ద భవనంరా! నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు తెలుసా? అయినా రాజుగారి ఉందాతనం ఎంత బాగుంది. రాజుగారిని చూసి నేను మైమరిచిపోయాననుకో. ఆయన చేసే మంచి పనులు అన్నీ ఇన్ని కాదు, ఒక్క రోజుకి ఎన్నో. అలా ఒక రోజంతా రాజుగారిని చూడ్డానికే సరిపోయింది నాకు. మరుసటి రోజు కళాకారులందరూ తన దగ్గర పాట పాడాము. నాట్యాలు చేసేవాళ్ళు చాలామంది, ఇంకా కవిత్వాలు కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. కళాకారులందరూ చేసిన దానికి రాజుగారు మెప్పు పొందారు. అందుకని నాకు చూడు ఎంత బంగారం ఇచ్చారో.
అంతేకాదురా, ఏదైనా సమస్య ఉంటే తన దగ్గరికి ఎప్పుడైనా రమ్మన్నారు. కానీ ఒక్క మాట, లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టం. కళాకారులైతేనే లోపలికి పంపుతారు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గిరి. అప్పటి నుండి సూరికి నిద్ర పట్టదు. ఎలాగైనా సరే ఒక్కసారైనా రాజుగారిని చూసి రావాలని అనుకునేవాడు. అలా ఒకరోజు సూర్య ఇలా అనుకుంటున్నాడు.
రాజుగారి గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా నాకు చెప్పారు. కానీ ఏ రోజు నేను నమ్మలేదు. నా ఫ్రెండు రవికి అంత మేలు చేశాడు. ఒక్కసారి వెళ్ళి చూసి వద్దాం
అని అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరాడు. అలా రాజుగారి కోట దగ్గరికి వచ్చాడు. భటులని ఎంత బతిమాలినా ఆ సూరిని లోపలికి పంపడం లేదు. ఎందుకంటే చూడ్డానికైతే ఎవర్నీ లోపలికి పంపించము, మీరు కళాకారులైతే లోపలికి ఖచ్చితంగా పంపుతాము అని చెప్పారు. సూరి చేసేదేమీ లేక చీకట పడడంతో అక్కడే ఉండిపోయాడు. అలా రెండు రోజులు గడిచాయి. రెండు రోజులైనా సూరి అక్కడే ఉన్నాడు. ఇదంతా గమనించిన రాజుగారు అసలు సూరి అక్కడ ఎందుకున్నాడో అని తెలుసుకోవాలని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి సూరి దగ్గరికి రాజుగారు వచ్చారు. ఆ చీకట్లో రాజుగారని తెలియక సూరి ఇలా అన్నాడు.
అయ్యా, ఎవరయ్యా నువ్వు ఇటుగా వస్తున్నావు?
అని అడిగాడు సూరి.
నేనొక బాటసారిని. ఇటువైపే మా ఇల్లు, అందుకే ఇటుగా వచ్చాను
అన్నాడు.
మరి మిమ్మల్ని నేను ఎప్పుడూ ఈ దారిలో చూడలేదే
అని అన్నాడు సూరి.
అదేం లేదయ్యా, మా మనుషులు వచ్చి తొందరగా తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఈ రోజు పనిపడి నా దగ్గరికి రాలేదు. నేనేమో నడుచుకొని వచ్చేసరికి చీకటి పడిపోయింది. అయినా నా గురించి వద్దు, కానీ నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు? నేను రెండు రోజులుగా చూస్తూనే ఉన్నాను, నువ్వు ఇక్కడే ఉన్నావు
అని అడిగాడు రాజుగారు.
మరేం లేదయ్యా, రాజుగారిని ఒక్కసారి చూసిపోదామని వచ్చాను
అన్నాడు. తన ముందర చెప్పులు చూడడంతో రాజుగారు ఇలా అడిగాడు.
మరి ఆ చెప్పులేంటి? నేను పోయిన వారం నా కోసమని చెప్పులు కొన్నాను. రాజుగారి చూడ్డానికి వస్తున్నాను కదా, మరి ఆయన కోసం ఏదన్నా తీసుకురావాలని అనిపించింది. అందుకని ఆ చెప్పులు తీసుకొని వచ్చాను
అన్నాడు.
అప్పుడు
నీ కాలికి చెప్పులు లేవు కదా, మరి రాజుగారికి ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు? నాది ఏముందయ్యా, నేనెప్పుడూ పొలాల్లో తిరిగేవాడిని, నాకు అలవాటైపోతుంది. ఇక రాజుగారు అంటారా, రాజుగారికి ఈ చెప్పులు తొడిగాననుకో, అతని పాదం తాకినట్టు ఉంటుంది. అయినా నాలాంటివాడు చూడ్డమే గొప్ప. కానీ ఈ చెప్పుల ద్వారా అన్నా తన పాదాలను తాకి స్మరించాలని నా కోరిక. కానీ జరిగేలా లేదు. కాబట్టి రేపు పొద్దున్నే మా ఊరికి వెళ్ళాలని అనుకుంటున్నాను
అని చెప్పాడు.
అదేమిటి, రాజుగారిని చూడాలని అనుకున్నావు కదా, మరి ఎందుకని మీ ఊరు వెళ్ళాలని అనుకుంటున్నావు? రాజుగారిని చూడాలంటే కళాకారులే వెళ్ళాలట. నేనేమో కళాకారుణ్ణి కాదు, భటులు నన్ను లోపలికి పంపలేదు. అందుకనే నేను మా ఊరు వెళ్ళి మళ్ళీ వీలు చూసుకొని వద్దామని అనుకుంటున్నా
అన్నాడు సూరి. అప్పుడు రాజుగారు ఒక ఉత్తరం రాసి సూరికిచ్చి,
ఇది రేపు తెల్లవారుజామున గేటు దగ్గర చూపించు, రాజుగారి కోటలోకి నిన్ను అనుమతి ఇస్తారు
అని చెప్పాడు. వెంటనే సూరి ఆనందపడుతూ,
ఇదిగో, నాకింత మేలు చేశావు కాబట్టి నీకేమన్నా నాకివ్వాలని ఉంది. ఈ చెప్పులు నువ్వు వేసుకో
అని చెప్పాడు. అప్పుడు రాజు వెంటనే ప్రశ్న వేశాడు.
అదేమిటి, నువ్వు రాజుగారి కోసం కదా తెచ్చావు, మరి నాకిస్తున్నావు
అన్నాడు.
అవును, నేను రాజుగారి కోసమే తెచ్చాను. కానీ కానీ మీ కాళ్ళకి చెప్పులు లేవు. నాకింత సహాయం చేశారు కదా, అందుకే ఈ చెప్పులు మీకు ఇస్తున్నాను. మళ్ళీ ఎప్పుడైనా రాజుగారికి తీసుకువస్తానులే. మళ్ళీ మీరు ఎప్పుడు కనపడతారో ఏమో
అన్నాడు సూరి. రాజుగారు కూడా సరే అని చెప్పి ఆ చెప్పులు నేసుకొని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రాజభవనంలోకి వచ్చాడు సూరి. రాజభవనంలో రాజుగారిని చూసి ఆశ్చర్యపోయాడు సూరి. రాజుగారు తన సింహాసనం మీద సూరి ఇచ్చిన చెప్పులను వేసుకొని కూర్చొని ఉన్నాడు. అప్పుడు రాజుగారు ఇలా అన్నారు.
చూడు సూరి, ఎదుటివారి కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు సహాయపడతావు. నీకు లేకపోయినా నువ్వు సహాయం చేశావు. నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చింది. కాబట్టి నేనిచ్చే బహుమతి నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి
అని చెప్పి రాజుగారు సూరికి కావలసినంత డబ్బు ఇచ్చి పంపించాడు. సూరి కూడా రాజుగారిని చూడ్డానికి వచ్చారు కాబట్టి ఎంతో సంతోషపడ్డాడు. రాజుగారు ఇచ్చిన డబ్బుని తీసుకొని ఊరు దారి పట్టాడు. అందుకే అంటారు, మనం నిజాయితీగా ఉంటే మనం అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాం. మరి మన వీడియో చూశారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.